ప్రముఖ నటి కస్తూరి శంకర్ బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. Tamil Nadu బీజేపీ అధ్యక్షుడు నైనార్ నాగేంద్రన్ సమక్షంలో కాషాయ కండువా కప్పుకున్నారు. నటి కస్తూరి శంకర్ తో పాటు ట్రాన్స్జెండర్ కార్యకర్త, నామి సౌత్ క్వీన్ ఇండియా అధ్యక్షురాలు నమిత మరుమూర్తి కూడా బీజేపీలో చేరారు. ఇరువురిని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు నైనార్ నాగేంద్రన్ పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ సినీ నటి కస్తూరి శంకర్ బీజేపీలో చేరడాన్ని నాయకులు, కార్యకర్తలు స్వాగతిస్తున్నారు. ఇకపోతే సినీ నటి కస్తూరి శంకర్ కి ఫైర్ బ్రాండ్ గా పేరుంది. మలయాళం, కన్నడ, తమిళ్, తెలుగులలో కస్తూరి శంకర్ కి మంచి గుర్తింపు ఉంది. ఇకపోతే గతేడాది నవంబర్లో Tamil Nadu లోని తెలుగు వారిపై కస్తూరి శంకర్ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారిన సంగతి తెలిసిందే. ఈ వ్యాఖ్యల నేపథ్యంలో ఆమె జైలుకు సైతం వెళ్లి వచ్చింది. ఇక సీరియల్స్ తో రీఎంట్రీ ఇచ్చింది కస్తూరి. మా ఇంటి గృహలక్ష్మి సీరియల్ తో ఆమె బుల్లి తెరకు చేరువైంది. ఇక ఈ సీరియల్ తర్వాత వరుస సినిమాల అవకాశాలను కూడా అందుకుంటూ బిజీగా మారింది. ఇక సినిమాలతో కన్నా వివాదాలతోనే బాగా ఫేమస్ అయింది. రాజకీయ నాయకులతో పాటు సమాజంలో జరిగే సంఘటనల గురించి తన అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఉంటుంది. ఇటీవలే జైలుకెళ్లి బెయిల్ పై విడుదలైన కస్తూరి శంకర్ ఒక ఇంటర్వ్యూలో సంచలన వ్యాఖ్యలు చేశారు. జైలు లోపలికి వెళ్లేటప్పుడు సెర్చ్ ఎలా చేస్తారు, బయట ఎంత గొప్ప వాళ్ళైనా సరే లోపల జైలు సిబ్బంది చెప్పినవి చేసి తీరాల్సిందే అని చెప్పింది. లోపలికి వచ్చే వాళ్ళని స్ట్రిప్ సెర్చ్ ఎలా చేస్తారో చెప్పుకొచ్చింది. ఎలా పుట్టామో అలానే నిల్చోబెట్టి బాడీ మొత్తం సెర్చ్ చేస్తారని తెలిపింది. తన మనసుకు నచ్చని ఏ విషయం గురించి అయినా నిర్మోహమాటంగా సోషల్ మీడియాలో చెప్పుకొస్తోంది. ఇక ఆ ధైర్యంతోనే కస్తూరి ఒక అడుగు ముందుకేసి రాజకీయాల్లోకి అడుగుపెట్టింది. కస్తూరి శంకర్ బీజేపీలో చేరింది. ఇప్పటి వరకు పార్టీ సపోర్ట్ లేకుండానే తన గలం విప్పిన కస్తూరి ఇప్పుడు పార్టీ బలం తోడవడంతో ఎలాంటి వివాదాలను రేకెత్తిస్తుందో చూడాలి.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.